Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరూ బాగున్నారా? ఈరోజు మనం చదువుకోబోయే కథ నువ్వంటే నాకిష్టం, రచన సిరికృష్ణ గారు. కథలోకి వెళ్ళబోయే ముందుగా మీకు ఈ కథ నచ్చినట్లయితే ప్లీజ్ తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ చదివి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇక కథలోకి వెళ్దామా? నువ్వంటే నాకిష్టం, రచన శ్రీకృష్ణ గారు. ఒక పెద్ద ఇంటి ముందు లేడీ వాచ్మెన్ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అక్కడికి కొరియర్ బాయ్ వచ్చి ఇక్కడ ఇందులేఖ గారు ఎవరు అని అడుగుతాడు. లేడీ వాచ్మెన్ని ఆశ్చర్యంగా చూస్తూ, మా మేడంనే. ఎందుకు? ఆవిడకు కొరియర్ వచ్చింది, ఇవ్వాలి, గేట్ ఓపెన్ చెయ్యండి. నీ కళ్ళతో అక్కడ ఉన్న బోర్డుని ఒకసారి చూడు అని అంటుంది. ఆ కొరియర్ బాయ్ తల ఎత్తి అక్కడ ఉన్న బోర్డుని చూసి చదువుతూ మగవాళ్ళకి ప్రవేశం లేదు అని ఉండటం చూసి, ఏమిటి ఈ ఇంట్లోకి మగవాళ్ళని లోపలికి రానివ్వరా? అంటే ఈ ఇంట్లో మగవాళ్ళు అంటూ ఉండరా? అందుకేనా నువ్వు వాచ్మెన్గా ఉన్నావు? ఇప్పుడు అర్థమైంది కదా, ఆ వచ్చిన కొరియర్ నాకు ఇచ్చి వెళ్ళు. అది ఎలా? సంతకం చేయాలి కదా. అది ఒకటి ఏడ్చింది కదా, ఇటు ఇవ్వు, నేను పెట్టించుకొని వస్తాను అని తీసుకొని లోపలికి వెళ్ళి సంతకం పెట్టించుకొని వచ్చి కొరియర్ బాయ్కి ఇస్తుంది. అది తీసుకొని, నాది ఒక అనుమానం, ఇక్కడ పనిచేసే వాళ్ళందరికీ మగవాళ్ళు అంటే ద్వేషమా? అవును, ఏదో ఒక రకంగా మగవాళ్ళ వల్ల మోసపోయిన వాళ్లే. అమ్మో, మీ అందరికీ ఒక దండం. మీ మేడంని మార్చేందుకు ఎవరో ఒకరు ఎక్కడో పుట్టే ఉంటారు. మా మేడంని మార్చడం ఎవరి తరం కాదు. ఇంతకు మీ మేడం అందంగా ఉంటారా? నీకెందుకు మా మేడం ఎలా ఉంటే, నీ పని అయిందిగా వెళ్ళు అని అరిచేసరికి, అమ్మో ఈమె ఎలా ఉంటే ఇంకా ఆ మేడం ఎలా ఉంటారో అని గొణుక్కుంటూ వెళ్తాడు. ఇందులేఖ అప్పుడే వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి బెడ్ మీద ఉన్న పింక్ కలర్ శారీ తీసుకొని కట్టుకొని మ్యాచింగ్ జ్యువెలరీ బాంగిల్స్ స్టిక్కర్ పెట్టుకొని హెయిర్ లీవ్ చేసి ఒకసారి అద్దంలోకి చూసుకొని బయటకు వచ్చి స్టెప్స్ దిగుతూ కిందకి వస్తుంటే పనివాళ్ళు అందరూ గుడ్ మార్నింగ్ చెప్తుంటే నవ్వుతూ మార్నింగ్ అని వచ్చి హాల్లో సోఫాలో కూర్చుంటుంది. ఇందు పిఏ రాధ వచ్చి, మేడం ఈరోజు షెడ్యూల్ అని చూపించి, మనం ఒక టెండర్ వేశాం కదా మేడం, అది ఎవరికి వస్తుందో ఈరోజు తెలుస్తుంది మేడం. అవును కదా, మర్చిపోయాను. మనతో పాటు ఆ జేపీ కంపెనీ వాళ్ళు కూడా వేశారు కదా. అవును మేడం, వాళ్ళు ఎప్పుడూ మన చేతిలో ఓడిపోతూనే ఉన్నారుగా, ఈసారి కూడా అదే జరుగుతుంది. నేను టిఫిన్ చేసి వస్తాను, ఉండు. నువ్వు చేశావా రాధా? చేశాను మేడం. ఇందు టిఫిన్ చేసి టెండర్ ఆఫీస్కు బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళి వాళ్ళు కారు దిగి లోపలికి వెళ్ళేటప్పుడు జయప్రకాష్ కూడా అప్పుడే వచ్చి, అరే ఇందులేఖ గారా నమస్తే అని, మీరు కూడా వేశారు కదా, ప్రతిసారి నన్ను ఓడిస్తున్నావు, ఈసారి మాత్రం తప్పకుండా నాకే వస్తుంది, చూస్తూ ఉండండి అని లోపలికి వెళ్తాడు. ఏమిటి రాధా అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు? మేడం, అతని కొడుకు ఫారెన్లో చదువు కంప్లీట్ చేసుకుని వచ్చాడంట, జేపీ కొడుకు టెండర్ వేస్తాడు అని అంటున్నారు. అవునా, అంత మొనగాడా, అది చూద్దాం అని పద వెళ్దాం అని లోపలికి వెళ్తారు. టెండర్ ఎవరికి వచ్చిందో అప్పుడే చెబుతూ ఉంటారు. ఈసారి టెండర్ అంటూ అందరి వైపు చూసి జేపీ కంపెనీకి వచ్చింది అని చెప్పి కంగ్రాట్స్ జేపీ గారు అంటారు. అంతే, ఇందు కోపంగా లేచి బయటకు వెళ్తుంటే జయప్రకాష్ వచ్చి, నేను చెప్పాను కదా ఈరోజు నాకే వస్తుంది అని, ఇక మీదట ఏ టెండర్ అయినా నాకే వస్తుంది, ఎందుకు అంటే నా కొడుకే ఇక కంపెనీ బాధ్యతలు తీసుకుంటాడు. నేను ఒక మాట చెబుతాను వింటావా ఇందు? నువ్వు చూడటానికి మా అబ్బాయికి తగ్గట్లుగా అందంగా ఉంటావు, వాడు కూడా చాలా అందంగా ఉంటాడు. మీ ఇద్దరూ పెళ్లి చేసుకుని రెండు కంపెనీలు కలిపేసి ఇద్దరూ చూసుకోవచ్చు కదా. అసలు అబ్బాయి ఈ పాటికి రావాల్సింది, ఎందుకో రాలేదు, వస్తే చూసేదానివి. మా అబ్బాయిని చూస్తే చాలు ఏ ఆడపిల్లైనా పడిపోవలసిందే అనేసరికి అయ్యో చూసి దడుచుకొని అలా పడిపోతారేమో అంటుంది ఇందు కోపంగా. ఇదిగో అమ్మాయి, నువ్వు అందంగా ఉన్నావని పొగరు కదా, నాకు మగవాళ్ళంటేనే పడదు అని తెలిసి కూడా మీరు మీ అబ్బాయిని పెళ్లి చేసుకోమంటే కోపం రాక ఏమి వస్తుంది? మీ అబ్బాయి అంత అందంగా ఉంటే మీ అబ్బాయికి తగ్గ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసేయండి, అంతేకాని ఇంకొకసారి ఈ విషయం నా దగ్గర మాట్లాడితే మాత్రం ఊరుకోను అని వెళ్తుంది. ఈ పిల్ల ఆడపిల్లగా ఎలా పుట్టిందో అర్థం కావటం లేదు. అసలు పెళ్లి అనేది చేసుకోకుండా ఎలా ఉంటుంది అని అబ్బాయి వస్తాను అన్నాడు, ఇంకా రాలేదేమిటి? తెలీదు సార్, ఏమైందో మరి. తెలీదు అనకపోతే ఫోన్ చేసి అడగవచ్చు కదా.
అలాగే సార్ అని ఫోన్ చేస్తాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఏమయ్యాడో వీడు అనుకొని సరే ఆ పనేదో చూసిరా వెళ్దాం అంటాడు. ఇందు ఒకరోజు కారులో వెళ్తుంటే ఒక ఏరియాకి వెళ్ళిన తర్వాత కారుని కొంతమంది రౌడీలు ఆపి కిందకి దిగండి అంటారు. ఇందు, డ్రైవర్ జయ ఇద్దరూ దిగుతారు. ఏంది రోయ్ ఆడపిల్ల డ్రైవర్గా ఉంది. ఏంది మేడం మీకు అబ్బాయిలు దొరకలేదా? అదంతా నీకు ఎందుకు? కానీ అసలు ఎవరు మీరు? ఎందుకు మమ్మల్ని ఆపారు? మేము ఎవరమో తెలియటం లేదా? మాకు ఎలా తెలుస్తుంది చెప్పకుండా? మేము దొంగలం. మీ దగ్గర ఏమి ఉన్నాయో అన్నీ ఇచ్చి వెళ్ళండి. ఇవ్వకపోతే ఏం చేస్తారు అనేసరికి ఒక కత్తి చూపించి మర్యాదగా ఇవ్వండి, మమ్మల్ని చూస్తే కామెడీ గాళ్ళంగా తీసుకున్నారా, తీయండి అని సీరియస్గా అనేసరికి మేడం ఇవ్వండి, వీళ్ళని చూస్తే నిజంగా పొడిచేలాగా ఉన్నారు అంటుంది జయ. ఇందు తన మెడలో చైన్, గాజులు అన్నీ తీసి ఇవ్వబోతే అప్పుడే ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు. వద్దు మేడం మీరు ఇవ్వద్దు అని అంటాడు. నువ్వెవడివి, తను ఇస్తాను అంటే నువ్వు వద్దు అనటానికి అని మీదకు వచ్చేసరికి ఒక్కొక్కళ్ళని పట్టుకొని పిచ్చకొట్టుడు కొడతాడు. అంతే, వాళ్ళు పరుగు అందుకుంటారు. ఇందు ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉంటే జయ మమ్మల్ని కాపాడినందుకు thanks అన్నా అంటుంది. మీ మేడంకి మాటలు రావా ఏమిటి? ఏ మిస్టర్, నువ్వు కాపాడినందుకు ఎంత మనీ కావాలో చెప్పు, ఇస్తాను, అంతేకాని పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అంటుంది. అమ్మో, మాటలు రావనుకున్నా బాగానే వచ్చే. అయినా నీ డబ్బుల కోసం నేను ఏమీ కాపాడలేదు, ఏదో ఆడపిల్లలు ఆపదలో ఉన్నారు అని కాపాడాను, అంతేకాని మీ మనీ కోసం కాదు అంటాడు. సరే పద అని డ్రైవర్తో అని కారెక్కి కూర్చుంటుంది ఇందు. జయ కారు స్టార్ట్ చేస్తుంటే స్టార్ట్ అవ్వదు. ఏమైంది జయ? తెలియదు మేడం. అసహనంగా సరే దిగి చూడు అంటుంది. జయ దిగి చూస్తుంటే ఇందాకతను అక్కడే ఉండి కారు దగ్గరికి వచ్చి ఏమైంది, కారు కదలటం లేదా? ఏమైందో తెలియటం లేదన్నా, మేడంని చూస్తే కోపంగా ఉన్నారు. నేను చూస్తాలే అని అతను చూస్తూ, మీ మేడంకి ఏమిటి కోపం ఎప్పుడు ముక్కు మీద ఉంటుందా? అన్నా నెమ్మదిగా, మా మేడం వింటే అంతే. సరే అని రిపేర్ చేస్తుంటే జయ ఇంకా ఎంతసేపు అని పిలుస్తూ కిందకి దిగి అతను రిపేర్ చేయడం చూసి నువ్వా అని జయ, ఇతను ఎందుకు చేస్తున్నాడు? మేడం నాకు తెలియకపోతే అన్నా వచ్చి చేస్తున్నాడు. అన్నా ఎవరు? ఇతను నీకు ముందే తెలుసా? అయ్యో లేదు మేడం, ఇక్కడ చూడటమే. జయ రిపేర్ చేయటం అయింది చూడు అంటాడు ఇందు మాటలు పట్టించుకోకుండా. జయ వెళ్ళి స్టార్ట్ చేసి ఓకే అన్నా అంటుంది. ఇందు డబ్బులు తీసి ఇవ్వబోతే, మేడం ఇందాక చెప్పాను కదా డబ్బుల కోసం కాదు అని.
మరి ఏమి కావాలి? పని మేడం, పని. ఉద్యోగం లేక రోడ్లు పట్టుకు తిరుగుతున్నాను. నేను మగవాళ్ళకి పని ఇవ్వను. అదేమిటి మేడం, మీ దగ్గర అసలు మగ పనివాళ్ళు ఉండరా? లేదు, ఉండరు. ఎందుకని మేడం అలాగా? నీకెందుకు, నీ పని చూసుకుని వెళ్ళు. పని లేదు అనే కదా అడిగేది. ఇంకా ఎక్కడైనా చూసుకో. వేరొక చోట మీ అంత అందమైన అమ్మాయి దొరకదు కదా. ఏమిటి అంటున్నావు? నేను ఏమీ అన్నాను మేడం, మీలాంటి మంచివాళ్ళు దొరకరు కదా అన్నాను. సరే అని కారు ఎక్కి వెళ్తుంది. కారు వెళ్ళిన వైపే చూస్తూ నవ్వుకుంటాడు. కారులో ఇందుతో జయ, మేడం అతను మంచివాడిలాగా ఉన్నాడు, పని ఏదైనా ఇవ్వవచ్చు కదా. ఇంటిలో కొన్ని పనులకు మగవాళ్ళు కావాల్సి వస్తుంది. ఇంట్లో వాళ్ళు మీకు చెప్పడానికి భయపడుతున్నారు. మన వాచ్మెన్ వెంకటలక్ష్మిని రాత్రి అయితే మగవాళ్ళు వచ్చి ఏడిపిస్తున్నారంట, పాపం తను బాధపడుతుంది. జై చెప్పింది విని, నా మూలంగా అందరూ ఎందుకు ఇబ్బంది పడటం, తనను చూస్తే మంచివాడిలాగా ఉన్నాడు, సరే కారు వెనక్కి పోని అని వెనక్కి వచ్చి అక్కడంతా వెతుకుతూ ఉంటే ఒక టీ షాప్ దగ్గర టీ తాగుతూ ఉన్నాడు. జయ వెళ్ళి, అన్నా మా మేడం రమ్మంటున్నారు, నీకు పని ఇస్తారంట అని అతన్ని తీసుకుని ఇందు దగ్గరకు వస్తుంది. నీ పేరేమిటి, ఏం చదువుకున్నావు అని అడుగుతుంది. నా పేరు జయ్యండి, నేను ఏదో చదివాలేండి, మీరే పని చెప్పినా చేస్తాను. సరే నాతోరా, ఇంక నువ్వు మాతో పాటు ఈ ఇంట్లోనే ఉండాలి. అలాగే మేడం, అంతకన్నానా అని కారు నేను డ్రైవ్ చేస్తాను, జయ నువ్వులే అంటాడు. జయ ఇందు వైపు చూస్తే సరే అంటుంది. జయ వెనక వెళ్ళి కూర్చోగానే ఇందు ముందు కూర్చోమంటుంది. జై డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఇందుని చూసి మనసులో నవ్వుకుంటూ, ఓకేనా మేడం, వెళ్ళమంటారా? హా పద అంటుంది. జై చెయ్యి కారు బ్రేక్ వేస్తున్నప్పుడు తన కాలుకి తగులుతూ ఉంటే ఇందు పక్కకి జరుగుతూ, జై చేస్తుంటే తగలదే మరి ఇతను చేస్తుంటే అని అనుకొని జై వైపు చూస్తుంది. జై తనకు ఏమీ తెలియదు అన్నట్లు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కారు ఇంటి దగ్గరికి వెళ్ళగానే వెంకటలక్ష్మి గేట్ ఓపెన్ చేస్తూ డ్రైవింగ్ మగతను చేయటం చూసి ఆశ్చర్యపోతుంది. కారు లోపలికి పోనిచ్చి కారు ఆపుతాడు. జై కారు దిగ్గానే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇందు కూడా కారు దిగి అక్కడ ఉన్న పని వాళ్ళందరినీ పిలిచి, ఇతని పేరు జై, మీ అందరికీ పనుల్లో హెల్ప్గా ఉండటానికి తీసుకువచ్చాను, ఇక్కడే ఉంటాడు అని చెప్పి వెళ్తూ, మీ రూముల దగ్గర కాకుండా వేరుగా రూమ్ చూపించండి, ఇంకా రూమ్స్ ఎక్కడా లేవు మేడం లోపల ఉన్నాయిగా, అక్కడ ఒక రూమ్ ఇవ్వండి అని వెళ్తుంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే జై చూసి, ఏమిటి అంత ఆశ్చర్యపోతున్నారు? మరి మా మేడం అక్కడ ఎవరినీ ఉండమనరు, నిన్ను ఉండమంటే ఆశ్చర్యం కాక మరి ఏమిటి? మగవాళ్ళు అంటూ ఇక్కడకు రాకూడదు అని చెప్పిన తనే నన్ను లోపలికి తీసుకురాలేదు, అలానే రూమ్ ఇచ్చారు. రేపు తన మనసులో స్థానం కూడా ఇస్తారేమో ఎవరికి తెలుసు అంటాడు. మాకు అంతకన్నా ఆనందం ఏమి ఉంటుంది చెప్పండి? మా మేడం పెళ్లి చేసుకుని ఆనందంగా ఉంటే చూడాలి అని మా అందరికీ ఆశ. మా ఆశ మీరు నెరవేరుస్తాను అంటే మాకన్నా సంతోషించే వాళ్ళు ఎవరూ ఉండరు. సరే, మీ అందరి ఆశ నేను నెరవేరుస్తాను, సరే అని నా రూమ్ చూపించండి అంటాడు. రండి సార్ అని బంగ్లా లోపలికి వెళ్ళి జైకి రూమ్ చూపించి వెళ్తారు. జై రూమ్ అంతా చూస్తూ రూమ్లో ఇందు ఫోటో చూసి, నిన్ను చూసిన మొదటి చూపులోనే నా మనసును దోచుకొని ఏమీ తెలియనట్లు అలా చూస్తున్నావేమిటి? కళ్ళు చూడు ఎలా ఉన్నాయో, ఆ కళ్ళతోనే నా మనసు లాగేసుకున్నావు. కోటేరు లాంటి ముక్కు చూడు ఎంత అందంగా ఉందో, కానీ ఏమి లాభం, అమ్మాయి గారికి ముక్కు మీదే ఉంటుంది కోపం. కానీ ఆ కోపంలో కూడా నువ్వు ఎంత అందంగా ఉంటావో అని ముక్కు మీద చేయి వేసి పెదాలను చూస్తుంటే అప్పటిదాకా వెనక నిలబడి ఉన్న ఇందు ఎక్కడ పెదాల మీద చేయి పెడతాడో అని, హలో ఏమిటి ఏదేదో మాట్లాడుతున్నావు? ఉలిక్కిపడి వెనక్కి చూసి, మేడం మీరా? నేను ఏమీ అనలేదు, మీ ఫోటో మీద దుమ్ము ఉంటే దులుపుతున్నా అంతే అంటాడు. అది ఏదో నేను దులుపుకుంటాలే, నువ్వులే అని ఫోటో తీస్తుంటే, ఎందుకు మేడం, రోజూ నేను దులుపుతాను, అక్కడ ఉండనివ్వండి, నీకెందుకు శ్రమలే అని ఫోటో తీసుకొని వెళ్తుంది. రాక్షసి తనని ఎటూ చూడనివ్వదు, కనీసం ఫోటోలోనైనా చూసుకుందాం అనుకుంటే తీసుకుని వెళ్ళిందే అని తిట్టుకుంటూ, బట్టలు కూడా లేవు, ఇప్పుడు ఎలా ఫ్రెష్ అయ్యేది అని ఫోన్ తీసి ఎవరికో ఫోన్ చేశాడు. ఇందు ఫోటో తీసుకుని వెళ్ళి తన రూమ్లో పెట్టుకుంటూ, నా ముక్కు కోటేరు ముక్కులా ఉందా? నాకు కోపం ఎక్కువ. అవును, మీ మగవాళ్ళని చూస్తేనే నాకు కోపం, కానీ నిన్ను చూస్తే కోపమే రావటం లేదు, అదే ఎందుకో తెలియటం లేదు. నేను వెళ్ళకపోతే పెదాల మీద చేయి పెట్టేవాడేమో అని అనుకొని ఫోటో ఉంది అని గుర్తుకు వచ్చి వెళ్ళటం మంచిదయ్యింది, లేకపోతే నా ఫోటోతోనే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేవాడు అని మనసులో నవ్వు వస్తున్నా పైకి మాత్రం గంభీరంగా రేపటి నుంచి అతనితో జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ కూర్చొని, మళ్ళీ ఇంకొక టెండర్ ఉంది కదా, దానికి టెండర్ వేసి ఆ జేపీ కొడుకు మీద గెలవాలి.
ఏదో ఆయన కొడుకు పెద్ద అందగాడు అని ఏదో గొప్పలు చెప్పాడు. మా జై కన్నా అందగాడా? ఆ బట్టల్లో తెలియటం లేదు కానీ అదే మంచి బట్టలు వేస్తే అచ్చం హీరోలాగా ఉంటాడు అని అనుకుంటూ, అదేమిటి మా జై అంటున్నాను, అమ్మో అసలు మగవాళ్ళని నమ్మకూడదు, నేను జైకి దూరంగానే ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటే, మేడం డిన్నర్ రెడీ రండి అని చెప్పి వెళ్తుంది పని మనిషి. ఫ్రెష్ అయి ఇందు కిందకు వచ్చేసరికి జై కూడా ఫ్రెష్ అయి వస్తాడు. జైని అలానే చూస్తూ ఉంటే మేడం రండి అని పిలిచేసరికి డైనింగ్ రూమ్కి వెళ్తూ పని అమ్మాయితో అతనికి డ్రెస్ ఎక్కడిది అని అడుగుతుంది. జై వెనక నుంచి వచ్చి అదేదో నన్నే అడిగితే నేనే చెబుతానుగా అంటాడు. నేను అడగకుండానే చెబుతావుగా చెప్పు, నన్ను భలే అర్థం చేసుకున్నారు మేడం అని నా ఫ్రెండ్కి ఫోన్ చేసి తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు. సరే అని టేబుల్ మీద కూర్చుంటుంది. జై నిలబడి ఉంటే కూర్చో అంటుంది. జై కూడా కూర్చొని తినేసి thanks చెప్పి తన రూమ్కి వెళ్తాడు. అలా జై ఆ ఇంట్లో పనిచేస్తూ అందరికీ చాలా దగ్గర అవుతాడు. ఏ పని చేయాలి అన్నా జై అనే పిలుస్తారు. ఇది అంతా ఇందు గమనిస్తూనే ఉంటుంది. ఎవరు ఏది అడిగినా విసుగు లేకుండా చేస్తూనే ఉంటాడు. తను మాత్రం జైతో చాలా తక్కువ మాట్లాడాలి అని చూసినా జై మాత్రం కల్పించుకొని మరీ మాట్లాడుతూ ఉంటాడు. జైతో మాట్లాడినంతసేపు ఇందు మనసు మనసులో ఉండదు. ఇందు రూమ్కి వెళ్ళి అసలు నాకు ఏమి అవుతుంది, జైని చూడగానే నా మనసు ఎందుకు అలా అవుతుంది, నేను జైకి దగ్గర అవుతున్నానా, అంటే నేను జైని ప్రేమిస్తున్నానా, అలా జరగకూడదు, మా అమ్మ అక్క జీవితంలాగా నాది కూడా కాకూడదు అని ఆలోచిస్తూ ఉంటే జై రూమ్కి వస్తాడు. మేడం బయటకు వెళ్ళాలి అన్నారుగా, టైం అవుతుంది, రండి వెళ్దాం. అసలు నువ్వు నా జీవితంలోకి వచ్చి నన్ను ఎందుకు ఇలా చిత్రవధ చేస్తున్నావు? మా వాళ్లకు జరిగిన అన్యాయం నాకు జరగకూడదు అని ఇన్ని రోజులు మగవాళ్ళని నా ఇంట్లోకే రానివ్వకుండా చేశాను. అలాంటిది నిన్ను ఏ క్షణమైతే చూశానో ఆ రోజు నుంచే నా బాధ మొదలు అయ్యింది. నువ్వు ఏమి చేస్తున్నా నిన్ను ఏమీ అనలేని నిస్సహాయ స్థితిలో పడేశావు. నేను నీకు ఎంత దూరంగా ఉందాం అనుకున్నా నాకు అంతకంతకు దగ్గర అవుతున్నావు అని జైని పట్టుకొని ఏడుస్తూ నన్ను వదిలి వెళ్ళిపో, నేను నీకు దగ్గర కాలేను అంటుంది. ఇందూని దగ్గరకు తీసుకుని, ఎందుకు వెళ్ళాలి మేడం, నేను ఏమీ తప్పు చేయలేదు, అలాగే మీరు ఏమీ తప్పు చేయలేదు. అయినా ప్రేమించటం తప్పు అని ఎవరు అన్నారు? మీ వాళ్లకు ఎవరో అన్యాయం చేశారు అని అందరి మగవాళ్ళని తప్పుగా అనుకోవటం ఎంతవరకు కరెక్టో మీరే ఆలోచించండి మేడం. అది కాదు జై, చిన్న వయసు నుంచి చూస్తున్నా. మా నాన్న మా అమ్మని మోసం చేసి వెళ్ళిపోయాడు. అలాగే మా అక్క ఎవరినో నమ్మి మోసపోయి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అలాగే నా ఫ్రెండ్స్ కొంతమంది విషయంలో జరిగింది. ఇక అప్పుడే నిర్ణయించుకున్నాను మగవాళ్ళని నమ్మకూడదని, మగవాళ్ళని నా జీవితంలోకి రానివ్వకూడదని నిర్ణయించుకుని కష్టపడి ఒక కంపెనీ స్థాపించి మగవాళ్ల వల్ల మోసపోయిన ఆడవాళ్లకు నా దగ్గర పని ఇస్తూ ఉన్నాను. నేను ఇలా ఆలోచించడం తప్పు అంటావా జై? తప్పు కాదు మేడం. మీరు మోసపోయిన ఆడవాళ్లకు సహాయం చేయటం అనేది చాలా మంచి పని. కానీ మగవాళ్ళందరూ చెడ్డవాళ్ళు అనే మీ అభిప్రాయం మాత్రం తప్పు. మీరు అందులో నుంచి ముందు బయటకు రండి మేడం. మేడం, నేను మిమ్మల్ని మోసం చేయాలని మాత్రం రాలేదు. అది నమ్మితే చాలు. నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచిస్తాను జై, కానీ టైం పడుతుంది. మీ మీద ఉన్న ద్వేషం అప్పుడే పోదు కదా. నా మీద, నీ మీద కాదు, మగవాళ్ల మీద జై. నెమ్మది నెమ్మదిగా మారటానికి ట్రై చేస్తాను. అరే, మీరు ఏదో జేపీ కంపెనీకి పోటీగా ఒక టెండర్ వేశారు కదా, అక్కడికి వెళ్ళాలి అన్నారు కదా. రాధగారు వచ్చారు, రండి మేడం. నువ్వు కూడా రాజయ్. నేనెందుకు మేడం, అయినా నాకు ఇంట్లో చాలా పనులు ఉన్నాయి. జై, ఆ పనులు చూసుకోవడానికి ఇంట్లో చాలా మంది ఉన్నారు, నువ్వు నాతోరా. మేడం, నేను చెప్పేది వినండి. నేను అస్సలు వినను అంటూ చేయి పట్టుకుని లాక్కొని వెళ్తుంది. ఆఫీస్ దగ్గర కారు ఆపి, మీరు వెళ్ళండి, నేను ఇక్కడ ఉంటాను. ఆ జేపీ కొడుకు నీకన్నా చాలా అందగాడంట, చూద్దాంరా. అదీ కాక నా చేతిలో వాళ్ళు ఓడిపోవటం చూడాలి కదా, రా అని ముగ్గురు లోపలికి వెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి జేపీ రాడు. ఒకచోట కూర్చుంటారు. ఇందు జేపీ కొడుకు ఎప్పుడు వస్తాడా అని చూస్తూ ఉంటే జై టెన్షన్గా ఉంటాడు. ఏమైంది జై, ఎందుకు అంత టెన్షన్గా ఉన్నావు? ఇలాంటి ప్లేసులకు రావటం కొత్త కదా, అందుకే అలా ఉన్నావా? ఒక నవ్వు నవ్వి చూస్తాడు. అబ్బా, ఎంత అందంగా నవ్వేవో, ఇంతకు ఆ నవ్వు అర్థం ఏమిటో అని అడుగుతుంటే జయప్రకాష్ వచ్చి ఒక చోట కూర్చొని ఇందు వచ్చిందో లేదో చూస్తుంటే ఇందు పక్కన ఉన్న జైని చూసి షాక్ అయ్యి జై దగ్గరకు వస్తాడు. ఇందు జేపీ దగ్గరకు రావటం చూసి, ఏమిటి సార్, మా జైని చూసి నీ కొడుకు కన్నా అందంగా ఉన్నాడు అని షాక్ తిన్నారా? మళ్ళీ ఇంకొక షాక్ తినటానికి రెడీగా ఉండు, ఈరోజు టెండర్ నాకే రాబోతుంది. అసలు నీ కొడుకు ఎక్కడా? ఇంతవరకు అబ్బాయి గారి దర్శనమే కాలేదు. ఏమిటి నా ఎదురు రావటానికి భయపడుతున్నాడా అని అంటూ ఉంటే ఏరా జై, ఎవరో ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాను, కొన్ని రోజులు అక్కడే ఉంటాను అని చెప్పి వెళ్ళావు, మరి ఇక్కడే ఏమిటి అంటాడు. ఇందు అయోమయంగా చూస్తూ, ఏమిటి ఏమిటి జై ఇది? ఆయన అనేది ఏమీ అర్థం కావటం లేదు. నిన్ను చూసి వాళ్ళ అబ్బాయి అంటున్నాడేంటి? ఇందు గారు, మా అబ్బాయిని మా అబ్బాయి అనక ఇంకా ఏమి అంటాను? వీడు నా కొడుకు జై. ఆ రోజు అడిగాను కదా మా అబ్బాయిని చేసుకుంటావా అని, వాడే వీడు అని చెప్పేసరికి, అంటే జై నువ్వు నన్ను మోసం చేశావు కదా, నువ్వు జేపీ కొడుకు అని చెప్పకుండా నా దగ్గర పనివాడుగా చేరి నా బిజినెస్ దెబ్బతీయాలని చూశావు కదూ. నేను నమ్మింది ఎప్పుడూ అబద్ధం కాదు, మగవాళ్ళందరూ మోసగాళ్లే, ఆఖరికి నువ్వు కూడా. నేను వేసిన టెండర్ కొటేషన్ చూసి నువ్వు తక్కువగా వేసి ఉంటావు కదూ. ఈ టెండర్ పోయినా నాకు అంత బాధ ఉండదు, కానీ నువ్వు నన్ను చేసిన మోసం మాత్రం నన్ను జీవితాంతం బాధిస్తుంది అని బయటకు వెళ్ళబోతే చెయ్యి పట్టుకొని ఆపుతాడు. టెండర్ ఎవరికి వచ్చిందో అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఈ టెండర్ మిస్ ఇందులేఖ కంపెనీకి వచ్చింది. అది కూడా జేపీ కంపెనీ వాళ్ళకన్నా చాలా తక్కువ డిఫరెంట్తో ఇందులేఖ గారు సొంతం చేసుకున్నారు. కంగ్రాట్స్ మేడం అని చెప్తారు. ఇందుకైతే మతిపోతుంది. అంతా షాక్ అవ్వకండి మేడం, నేనే మీకు రావాలని అలా వేశాను. ఇప్పుడు చెప్పండి, మిమ్మల్ని నాశనం చేయాలని వచ్చానా? ఇన్ని రోజులుగా నన్ను చూశావు, నన్ను అర్థం చేసుకుంది అదేనా? నేనేమీ నీతో అబద్ధం చెప్పలేదు. జేపీ కొడుకు అనే నిజం మాత్రం దాచాను అంతే. ఆ రోజు టెండర్ ఆఫీస్లో నిన్ను చూడగానే నా మనసు నువ్వు నాదానివి అని చెప్పింది. నీ దగ్గరకు వచ్చి మొదటి చూపులోనే నా మనసును దోచుకున్నావు. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుదాం అని రాబోయేసరికి నువ్వు మా నాన్నతో అన్న మాటలు అన్నీ విన్నాను. నీకు మగవాళ్ళు అంటే పడదని అర్థమైంది. ఎలాగైనా నిన్ను మార్చి నన్ను ప్రేమించేలా చేసుకోవాలి. మగవాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు కాదు అని తెలియచేయాలి అని నీ ఇంట్లోకి వచ్చాను. అలాగే నీ మనసులోకి కూడా వచ్చాను. ఇందులో నిన్ను ప్రేమించటం తప్ప నేనేమీ తప్పు చేయలేదు. ఇందు, నువ్వంటే నాకు ఇష్టం, నీ నవ్వంటే ఇష్టం, నీ కోపం అంటే ఇంకా ఇంకా ఇష్టం. ఎందుకు అంటే నువ్వు కోపంలో ఎంత అందంగా ఉంటావో తెలుసా? ఇప్పుడు కూడా చూడు ఎంత అందంగా ఉన్నావో అనేసరికి ఇందుకి కోపం పోయి నవ్వు వస్తుంది. జేపీ గారు, మీరు ఏం మాట్లాడుకున్నారో నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు, కానీ ఇందు మాత్రం నా కోడలు అని అర్థమైంది.
సరే, త్వరగా ఏదో ఒకటి తేల్చుకొని నాకు చెబితే నేను పెళ్లికి ముహూర్తాలు పెట్టించేస్తాను. నాన్న, ఎంత త్వరగా అయితే అంత త్వరగా పెట్టించు, లేకపోతే మేడం మూడ్ చేంజ్ అయితే కష్టం అనేసరికి జై అంటూ కొట్టబోయి జేపీ గారు ఉండేసరికి కామ్గా ఉంటుంది. సరే, నేను వెళ్ళి ఆ పని చూస్తాను, మీరు వచ్చేయండి అని వెళ్తాడు. అలా ఇందూ జైల పెళ్లి రంగరంగ వైభవంగా చేస్తారు. ఇందూ ఉన్న ఇల్లుని ఆశ్రమంగా మార్చి మగవాళ్ల వల్ల మోసపోయిన ఆడవాళ్లకు అక్కడ ఆశ్రయం కల్పిస్తారు. మేడం పెళ్లి చేసుకునేసరికి అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. నైట్ రూంలోకి ఇందూ రాగానే ఎంతసేపు ఎదురు చూడాలి మేడం అని ఇందూ చేతిలో పాల గ్లాస్ పక్కన పెట్టి ఒకసారి ఇందూని పరీక్షగా చూసి ఇందూ కళ్ళకు ఉన్న కాటుక తీసి ఇందూ చెవి వెనక పెట్టి, నా దిష్టే తగిలేంత అందంగా ఉన్నారు మేడం అంటాడు. ఇంకా మేడం ఏమిటి జై, ఇందూ అని పిలవచ్చుగా, మీరు ఎప్పుడూ నాకు మేడమే, నేను ఎప్పుడూ మీ జైనే అని ఇందూ నడుం మీద చేయి వేసి దగ్గరకు తీసుకోగానే ఇందూ ముడుచుకుపోతుంటే ఇందూ చెవిలో మీకు ఇష్టం లేకపోతే చెప్పండి మేడం అంటాడు. ఇందూ ఇంకా సిగ్గుతో జైని అల్లుకుపోతుంది. మేడం, మీరు సిగ్గుపడితే ఇంకా అందంగా ఉన్నారు అని ఇందూ మాట్లాడబోతే ఇందూకి ఆ అవకాశం ఇవ్వకుండా నోటితో మూసేస్తాడు. ఆ రాత్రి వాళ్ళకి జాగారం అవుతుంది. ఇందూ జేపీ రెండు కంపెనీలు కలిపేసి జై చూసుకుంటూ ఉంటాడు. ఇందూని ఆఫీస్కి రమ్మని ఎంత చెప్పినా ఇక నా వల్ల కాదు, నేను ఇంట్లో ఉండి మా ఆయనని బాగా చూసుకోవాలి అనుకుంటున్నా, అందుకే మీరే చూసుకోండి అంటుంది. జై ఆనందంతో, ఇంత ప్రేమ మేడం గారికి నా మీద ఎప్పుడు కలిగిందో, మీరు నా జీవితంలోకి వచ్చినప్పుడు అని చెప్పేసరికి ఇందూ కౌగిలించుకొని, నువ్వు ప్రేమిస్తే ఇలా ఉంటుందా మేడం ముద్దు పెట్టుకుంటాడు. ఆ విధంగా ఇందూ జై ఆనందంగా ఉంటారు. శుభం. ఇదండి కథ. ఎలా ఉంది మీకు? ఈ కథ చాలా బాగా నచ్చింది కదూ? అయితే వెంటనే ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఈ కథ ఎలా ఉందో చిన్న కామెంట్ కూడా రాసి పడేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నావి ఇంతకు ముందున్న వీడియోలు కూడా చూసేయండి. చాలా మంచి కథలు ఉన్నాయి, అవి కూడా చదివి ఓ లైక్ ఇచ్చేసుకోండి. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మి ఘంట.